నమస్తే అండి, నేను rajak. అనిల్ కుమార్ యాదవ్ గారు pawan kalyan గారి గురించి చెలరేగిపోయి రెచ్చిపోయి హావభావాలతో ఇష్టం వచ్చినట్లే మాట్లాడేటటువంటి వ్యక్తుల్లో అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా ఒకరనమాట. ఆయన ఇంతకాలానికి బయటకు వచ్చినారు. బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఎలక్షన్స్కు ముందు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కావచ్చు, చేసినటువంటి సవాళ్ళు కావచ్చు, వాటన్నిటికీ సంబంధించి మీడియా నుంచి తీవ్రమైన స్థాయిలో ఎదురుదాడి మొదలైంది. మామూలు దాడి అయితే కాదు. ఎంతలా అంటే ఆయన పోయిన ఎలక్షన్స్లో ఎగ్జాక్ట్ ఎలక్షన్స్కి ముందు ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ ఏంటంటే, ఈ ఎలక్షన్స్లో నేను ఓడిపోతే కనుక రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటూ రకరకాల స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఆయనంట ఇది సవాలుగా చేశారట. ఈ సవాల్ ఎవరికి చేసినారు? chandrababu నాయుడు గారికి చేసినారా? pawan kalyan గారికి చేశారా? జనసేన పార్టీ నాయకులకు చేశారా? టీడీపీ పార్టీ నాయకులకు చేశారా? ఏ నాయకుడికి చేశారు ఈ సవాల్ని మీరు? ఇదొక స్టేట్మెంట్. నేను ఎలక్షన్లో ఓడిపోతే కనుక రాజకీయ సన్యాసం తీసుకుంటా అనేది స్టేట్మెంట్. ఈ రోజున దీన్నే సదరు జర్నలిస్టులంతా కూడా ఉటంకించి ఆయన దగ్గర అడగడం జరిగింది. మన మీరే కదండి ఈ విధంగా మాట్లాడినారు, ఈ ఎలక్షన్స్లో ఓడిపోతే కనుక రాజకీయ సన్యాసం చేస్తా అన్నారు కదా అంటే, అక్కడ నేను ఎలా అన్నాను అలాగా? నేను అనలేదు అలాగా. నేనేమన్నానంటే నేను సవాలు విసిరాను, సవాలు స్వీకరించడానికి ఎవరు రాలేదు కాబట్టి ఏం లేదు. ఇక pawan kalyan గారి విషయానికి వస్తే, అనిల్ కుమార్ యాదవ్ గారు pawan kalyan గారి గురించి చేసినటువంటి మాటల దాడి మామూలుది కాదు. పీకేస్తాం అని చెప్పి మాట్లాడారు. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్ని ఇప్పుడు నేను చెప్పాలంటే ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల సార్లు బేసు వాయిస్తో చెలరేగిపోతూ రెచ్చిపోతూ ఇష్టం వచ్చినట్టుగా పాయింట్అవుట్ చేస్తూ రెండు చోట్ల ఓడిపోయాడు, రెండు చోట్ల ఓడిపోయాడు, రెండు చోట్ల ఓడిపోయాడు, ఓడిపోయినాడు మా గురించి మాట్లాడేదని చెప్పేసి తీవ్ర స్థాయిలో మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజున pawan kalyan గారి గెలుపు గురించి మాట్లాడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. మాట్లాడారు, pawan kalyan గారి గెలుపు గురించి కూడా మాట్లాడారు. 2019లో రెండు చోట్ల ఓడిపోయినారు, ఇప్పుడు గెలిచినారు. ఆ తర్వాత 2024లో 29లో మేము గెలుస్తాం. ఇది పరిస్థితి. అంటే రాజకీయాల్లో రోజు రోజుకి ఎలా దిగజారిపోతాయో చెప్పడానికి కొన్ని ప్రత్యక్ష ఉదాహరణలు ఉంటాయి అన్నమాట. ఎలక్షన్స్కి ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, అడ్డగోలుగా మాట్లాడతారు. తీరా ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చి ఓడిపోయిన తర్వాత సైలెంట్ అయిపోయేటటువంటి పరిస్థితి. వీళ్ళల్లో మాటిచ్చి నిలబెట్టుకుంది ఎవరయ్యా అంటే ముద్రగడ పద్మనాభం గారు ఒక్కళ్ళే. ముద్రగడ పద్మనాభం గారు ఒక్కళ్ళే.
ఎందుకంటే ఆయన ఒక్కడే గెజిట్ పబ్లికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి నేను ముద్రగడ పద్మనాభం నుంచి రెడ్డిగా మారుతున్నానని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఆయన ఒక్కడు తప్ప వైసీపీ పార్టీలో చాలామంది సవాళ్ళు ఇచ్చినారు. బొత్స సత్యనారాయణ గారు ఈ ఎలక్షన్స్లో నేను ఓడిపోతే కనుక బోడిగుండు చేయించుకుంటా అని. తునిలో నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ఆయన దాడిశెట్టి రాజా గారు ఈ ఎలక్షన్స్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేయించుకుంటాను, సన్యాసం తీసుకుంటాను ఏదో చెప్పినారు అక్కడ ఒక చోట. ఒకటి కాదు, రెండు కాదు, చాలా చోట్ల ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి నేతలంతా ఈ రోజున వాళ్ళ నాలుకల్ని మడత పెడుతున్నటువంటి పరిస్థితి, అనిల్ కుమార్ యాదవ్ గారు ఆయన యూజ్ చేసినటువంటి భాషపై కూడా ఈరోజు స్పందించారు. మీరు ఓటమికి, మీ పార్టీ ఓడిపోవడానికి ముఖ్య కారణం మీ నాయకులు, మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఉపయోగించినటువంటి పదజాలం కారణంగానే ఓడిపోయారు కదా అని చెప్పేసి ప్రశ్నించగా దానికి నో చెప్పలేకపోయాడు. ఎస్ అంటున్నారు, దీని మీద మేము సమీక్షలు చేసుకుంటాం, సరిదిద్దుకుంటాం, అవసరమైతే మార్చుకుంటాం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. ఎంతో బేస్ వాయిస్తో రెచ్చిపోయి ప్రత్యర్థి పార్టీలపై చిలవల పలవలుగా కామెంట్లు చేసేటటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారి గొంతు నుంచి ఇలాంటి మాటలు రావడం, ఈ 5 సంవత్సరాలు కూడా ఇలాంటి మాటలు వచ్చి ఉంటే అసలు ఓటమిని చూడాల్సిన పని అయితే ఉండేది కాదు. ఎప్పుడూ కూడా శాఖాపరమైన అంశాలకు సంబంధించి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మేము ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చేస్తాం, మేము పోలవరం ఇరిగేషన్ మంత్రిగా ఉన్నారు కదా 2 సంవత్సరాల పాటు ఈయన, ఇక్కడ నుంచి ఈ పనులు ఈ 2 సంవత్సరాలు ఇంత చేసినాం, ఇంత కంప్లీట్ చేసినాం, ఇప్పుడు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వాల్సింది పోయి pawan kalyan గారు స్పీచ్ ఇస్తారు, పొలోమని ప్రెస్ మీట్ పెడతారు, ఆయన తూర్పార పడతారు, దుమ్మెత్తి పోస్తారు, బూతులు తిడతారు. ఇది తప్ప ఇంకా చేసింది అయితే ఏమీ లేదు. సో అనిల్ కుమార్ యాదవ్ గారికి పరిస్థితి అయితే ఇదన్నమాట.